సింహాద్రిపురం మండలం దుద్దగుంట. మా ఇంటి పక్కలోనే నాగేందర్ ఉండేది. ఆయన వ్యవసాయం చేసినాడు. అప్పులు అప్పులుగా ఫైనాన్స్గా ఇబ్బంది పడినాడు. ఉం? ఇబ్బంది పడిన తర్వాత ఈ అప్పుల ఎక్కువ వచ్చి నాగేందర్ను ప్రెజర్ చేసినారు. ఈయన ఎక్కడైతే మనం ప్రెస్టేజ్గా ఫీల్ అవుతున్నామని తెలిసి ఈ రైతులు అడుగుతున్నారని చెప్పి ఈ ఇంత ఘోరానికి పాల్పడినారు సార్. అది ఎక్కడ ఇదేమి చరిత్రలో ఇది అసలు జరగదు కూడా ఎప్పుడు ఎప్పుడే కానీ.
ఏం జరిగేది
ఏడన్నా అన్నంలో విషయం కలుపుకొని అంత తినేది అని మనం చూసింటాం. పురుగుల మందు ఎవరైనా ఫ్యామిలీ అంటే చచ్చిపోయినారని ఒకరి తర్వాత ఒకరు తీసుకుపోయి చేయడం అంటే ఈ ఫస్ట్ ఇదే మనకే, మన ఊరికే ఇది, మన ఊరికి ఇది తప్పింది.
కాదు. ఏం జిల్లా మన ఆంధ్ర తోడులో ఇదే ఫస్ట్ టైం ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. సినిమాలో తప్ప ఇట్లా జరగవు. సినిమాలో జరిగినాయిలే. ఇంగ్లీష్ సినిమా దాంట్లో ఓని ఓని పోయి బువ్వ తింటాడు చూడు.
వాడి శత్రువు అది, శత్రువు అది, శత్రుత్వం అది. ఇదేంది సన్న పిల్లలనా అవసరమా?
లోపల అన్నం లక్షణంగా ఉండ ఉన్నారు. ఏం చేయాలా, పిల్లోడు ఆ రకం చేసినాడు. ఏం చేయాలా మేము?
మీరేమవుతారమ్మా?
చిన్నమ్మనైతా.
ఎప్పుడు కొట్లాడేవాళ్ళు కదా వాళ్ళు.
ఆహా, ఎప్పుడే కానీ కొట్టాడే వాళ్ళు కాదు, కొట్లాడే
ఎప్పుడే కానీ లేదులే.
కొట్లాటలు గిట్లాటలు కొట్లాడేవాడు కాదు వాడు.
ఏంటి ఇవే కానీ
ఇసిక్ అనేవాడు కూడా కాదు పిల్లంత, మళ్ళీ అదే మాట.
ఎట్లా మాట్లాడేవాడు కాదు, బయట వాళ్ళతో కూడా ఎక్కువ మాట్లాడేవాడు.
ఇవే కాదు. ఒక సారాయి గీరాయి తాగేవాడు కూడా కాదు. అసలు ఏదే కానీ, ఏ రాజ్యాలు కానీ
నో బ్యాడ్ హ్యాబిట్స్ అసలు,
ఏంది నా ఆశ్చర్యపోతాను,
కానీ ఏదే
బీడీ కానీ సిగరెట్ కానీ.
బీడి కూడా తాగాడు,
కానీ తాగేవాడు కాదు. అటోడు ఆ రకం చేసినాడు.
ఆశ్చర్యపోతాను.
కానీ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు.
సర్లే, ఆడికొస్తలే
అబ్బా, ఆ ధైర్యమే.
ఆడికొస్తలే బండికాడికి ఆడ చూపించి మళ్ళీ.